మీరు కోరుకుంటున్న మార్గాలు, మీరు వెళుతున్న మార్గాలు చిక్కులుగా, చాలా సమస్యాత్మకంగా ఉన్నాయేమో. ఇదిగోండి, పైన కనబడుతున్నటువంటి ఈ చిత్రంలో మనుషులు కోరుకొని తమ సొంత మార్గాలను ఎన్నుకుంటే ఇలా చిక్కులుగా, ఆ చిందరవందరగా ఉంటుంది వారి పరిస్థితులు. కానీ దేవుని ప్లాను, దేవుని ఉద్దేశాలు, దేవుని ఆలోచనలు వినేవారికి ఉన్నతమైనటువంటి మార్గాలు దొరుకుతాయి. దేవుడు వారిని చేపట్టి నడిపిస్తాడు. అది ఒకవేళ కష్టతరమైన మార్గమైనా ప్రభు సులువుగా చేస్తాడు. అందుకనే దేవుడు దావీదు కోసం ఒక మాట చెప్పారు, ఇతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, ఇతడు నా ఉద్దేశాలను నెరవేరుస్తాడు అని ప్రభు అపోస్తుల కార్యాల్లో చెప్పిన మాట మనం చదువుతాం. అయితే ఇదిగోండి, అలాంటి దావీదు దేవుని ఉద్దేశాలను వింటున్నటువంటి, దేవుని ఆలోచన, నా పట్ల దేవుని ఆలోచన ఏమిటి అని వినేవారికి దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఉదయం కీర్తనలు ముప్పై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం మధ్యలో, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. దావీదుతో చెప్తున్నాడు ప్రభు, నీ మీద దృష్టి ఉంచుతాను, నీకు ఆలోచన చెప్తాను. వినేవారికి దేవుడు చక్కటి ఆలోచన ప్రభు చెప్తున్నాడు. ఈ రోజు మీరు దేవుని ఆలోచన కొరకు దేవుని సన్నిధిలో